హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎట్లా ఉన్నారు? మమ్మీ ఏమో తింటాంది. Mummy hi. ఏం తింటానా? బఠానీ అను ఒకసారి. బత్తమ్మ, బత్తమ్మ అంటుంది, బఠానీ అనస్తలేదు మమ్మీకి. ఇటైతే బాబు ఆడుకుంటాండు. మమ్మీ స్నానం చేసింది, బాబు చేయలేదు. నిన్నటి నుంచి అట్లానే ఉన్నాడు. ఇప్పుడు చేపిస్తుంది కృష్ణవేణి ఇక. అబ్బా, ముద్దిస్తున్నావా? నాకు ఇయ్యవా కొన్ని? ఇత్తవా నాకు? ఇయ్యి. ఒకటేనా? ఒకటే ముక్క. అబ్బో, రెండు కుచ్చులు పెట్టినావుగా, నేను చూడలేదు ఇంతసేపు. మమ్మీ రెండు కుచ్చులు పెట్టింది, రెండు కుచ్చులు అందుతున్నాయి. గుండు చేసిన కాడ నుండి ఇప్పటికే అందినాయి. పడుకో. మా అమ్మ ఎటు పోయిందని అడుగుతుంది. ఇగో వస్తుంది.
గ్యాస్, तीन पोईलांचा कुकर 2000ला घेतले ते.
అద్దు. మా అమ్మ గ్యాస్ పొయ్యి వచ్చింది, మూడు స్టవ్లది. 2000కు ఇస్తా అంటాండు, మరి తీసుకోవాలనా అని అంటుంది. నేను అద్దని చెప్పిన. ఎవరో అమ్మడానికి వచ్చింది.
అక్కడ ఉన్నాడు.
ఎక్కడ కనబడతలేడు. కృష్ణవేణి వచ్చింది. ప్రజెంట్ టైం వచ్చేసి మధ్యాహ్నం 3 అవుతుంది. అగోండి, వెనక నుండి గ్యాస్ అమ్మేటోళ్ళు వత్తాండ్రు.
ओ भैया, थोड़ा हिंदी भी आता क्या मेरे भाई आपको?
बोलो.
मेरे पास भैया एक तो बड़ा वाला है भैया, तीन वाला गैस का चूल्हा, जो बिना लाइटर माचिस के चालू होता, समझते ना भाई?
हाँ।
और एक उसमें भैया
కొంటావా అమ్మా? కొనే ఆలోచన ఉంటే చెప్పు.
पसंद आए तो लेना दीदी, नहीं पसंद आए तो नहीं लेना, देखने को पैसा नहीं।
నొక్కో జీ.
देखो मेरे भाई, अच्छा सामान है यार भैया, देखने में क्या जा रहा है?
నొక్కో జీ. నొక్కో.
तीन चूल्हे
నొక్కో बोल रहा है.
బట్టలు ముగ్గురు ఆరబెడతాన్లు. ఫస్ట్ ఇద్దరే ఉండే, ఇప్పుడు ఇంకొకరు తోడైన్లు. చూస్తుంది చూడ.
అది కింద పడితే మమ్మీ మట్టి అవుతుంది. ఆట.
అగో మమ్మీ, నీ బఠానీ తింటాండు. అగో బఠానీ తింటాండు మరి. తిననీనా? తింటాండు మరి బఠానీ ప్యాకెట్ కన్నా. కన్నా తింటాండు.
ఆడిపి ఇక్కడనే. ఆ?
మా అమ్మ వంకాయలు తెంపుతుంది. కూరకా?
కూరకి.
వంకాయ ఇవాళ స్పెషల్. ఎండు రొయ్యలు ఉన్నాయేమో, అవి కలిపి వేసేయి, టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది.
ఉన్నాయి.
ఇవాళ అయితే మా ఇంట్లో వంకాయ, ఎండు రొయ్యలు. ఇది తెంపు, ఇది పెద్దగానే ఉన్నది. ఏ పట్టు మమ్మీ, పట్టుకో, పట్టుకో. పో, వెనక వెనక పో. ఇగో మా అమ్మ వెనక పో.
బయకే, బయకే పో. అరే, బయకే పో. అవి కుచ్చుతాయి. బయకే పో.
ముళ్ళులు ఉన్నాయి.
బయకే, ఇంకా.
కన్నగా దగ్గరికి తీసుకపోకు.
ఇంకా ఇత్తది పో. ఇంకా ఇయ్యి అనుకో, బయని.
ముళ్ళులు, ముళ్ళులు గుచ్చుతాయి మమ్మీ. ముళ్ళులు ఉంటాయి ఈ వంకాయలకైతే. ఆల్రెడీ తెలుసేమో మీకు, చెప్పిన ఒకసారి కూర చేయంగా వీడియోలో. ఇగోండి, చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి. మంచం కిందకు పోయిండు కన్ని. ఇదిగోండి వంకాయలు అయితే, ఇది అయితే కేజీ వరకు అవుతాయి, దొరికినాయి. మా ఫ్యామిలీ అందరికీ సరిపోతాయి. ఇటు పట్టుకొని రా అమ్మ అన్నీ. తీసుకుపోండి ఇక లోపలికి. నీళ్ళు పడతావా ఇంట్లోకి?
నీళ్ళు పడతా.
మంచిగా లేవా నీళ్ళు?
మంచిగా లేవు, అంట్లు ఉన్నాయి. శ్రీవేణి ఇలా చేయగలిగిందో గ్లాస్ అయిపోయింది.
లేకుంటే నీళ్ళు కాగబెడతా అనుకున్నా.
నీళ్ళు.
మరి కొడుతుంది మరి. నువ్వు ఎందుకు పట్టినావు? హెల్ప్ చేద్దామనా?
బిందె పట్టుకపోయి లోపల పెట్టుకో.
నింపినాకనా?
లేకపోతే అలా ఉన్న నీళ్ళు తీసుకుపోయి పెట్టినా మంచిదే.
ఆ. ఏంది?
స్నానం చేపించింది అయితే ఎట్లా చేసుకున్నావు చూడు డ్రెస్ మొత్తం.
తడుస్తుందిరా, మనం లోపలికి పోదాం దా.
పో.
అగో ఎక్కడ ఎక్కింది చూడవు, భయపెట్టిపియావు, నాకు భయపడతలేదు.
ఇంకా వస్తా నేను.
అగో ఇంకా వస్తుందట. దిగు, ఆలోపు దిగు మమ్మీ, దిగు మమ్మీ, మళ్ళీ వస్తుందట, కొడుతుందట మరి. దిగు, మెల్లగా దిగు. రైట్. ఆ? అర్జున్ అద్దు. మమ్మీ వచ్చింది, అగో కొడుతుంది. లే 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 లే, మమ్మీ వచ్చింది. దా పట్టుకొని రా.
దిగు దిగు. పా, మనం పోదాం పా. ఉండండి ఉండండి, శ్రీవేణి ఉండండి. పా. ఏ పా, మనం ఉండండి, ఇది ఉండండి.
పోతుంది పో ఉరుక్కుంటా.
ఆ? నీళ్ళు తాగుతావా? నువ్వు అక్క నిమ్మన వద్దా నన్ను నీళ్ళు?
ఇదిగోండి రొయ్యలు. ఇదైతే మా అమ్మ మంచిగా తీస్తుంది సపరేట్ సపరేట్.
ఇలా ఏం వెళ్తుంది? చెత్త. ఇది ఏం బల్లినా? అట్లాగే ఉన్నది బల్లి లెక్క. ఇది, ఆ? అది ఒక రకమైన చేప, కానీ ఇదే బల్లి లెక్క కొడుతుంది. ఇలా ఏమేమో చెత్త ఉన్నది, సపరేట్ తీస్తుంది అమ్మ ఇక.
ఇది ఇంకానా? కాదు, దాని ముఖం చూడు.
నిజం. ఏదో ఒకటి తింటే కడుపులో పోతుంది, అంతేనా లేదా?
ఇది అయితే.
కూర తక్కువ. మస్తు స్మెల్ వస్తుంది. మా అమ్మ నవ్వుతుంది, మంచిగా స్మెల్ వస్తుంది అంటే. టైం వచ్చేసి ఇప్పుడు సాయంత్రం 7 అవుతుంది. కృష్ణవేణి అన్నం తింటుంది. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందేమో.
ఫస్ట్ సారి తిన్నా, ఇంకోసారి వేస్తున్నా.
రెండవ రౌండ్. ఎట్లా ఉన్నది కూర? మంచిగా ఉన్నదా? అగో, రొయ్యలు కొరుకుతున్నావు. ఆ? ఆ. ఒకసారి కొరుకు చూద్దాం.
లేవు, చిన్నవి ఉన్నాయి.
చిన్న అయినా కొరకవు. ఎట్లా కొరుకుతావు చూద్దాం. అగో, ఏమైంది?
అయిపోయింది, కొరికినాయా?
అట్లా కాదు, అంతకుముందు కొరికినట్టు.
మరి పెద్ద లేకుండేనా రొయ్య?
నేనైతే ఫస్టే తిన్నా. కృష్ణవేణి నాకు పెట్టి, నేను తిన్నాకనే కృష్ణవేణి తింటుంది. కూర అయితే టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది, మా అమ్మ చేసింది. ఇంకా?
అవును.
<laughs>